హైదరాబాదులో పాకిస్తాను మూలాలున్నాయిరా, పసిగట్టి పాకిస్తాన్కు తరలించాలిరా. హైదరాబాదులో పాకిస్తాను మూలాలున్నాయిరా, పసిగట్టి పాకిస్తాన్కు తరలించాలిరా. లక్షల మంది ఉన్నారు, కక్షలు పెంచుకున్నారు. లక్షల మంది ఉన్నారు, కక్షలు పెంచుకున్నారు. మన నీతినే ఆసరగా చేసి గోతి తీస్తా ఉన్నారు. హైదరాబాదులో పాకిస్తాను మూలాలున్నాయిరా, పసిగట్టి పాకిస్తాన్కు తరలించాలిరా. మన ఉప్పు పప్పు తింటుండ్రు, కనిపించని దాడులు చేస్తుండ్రు. మన ఉప్పు పప్పు తింటుండ్రు, కనిపించని దాడులు చేస్తుండ్రు. మీది మాటకే ఉదర మాటలు, లోపటంగా కత్తుల మూటలు. మీది మాటకు ఉదర మాటలు, లోపటంగా కత్తుల మూటలు. ఇట్టాగే వదిలిపెడితే హిందువుల భవిష్యత్తు ఉండదు. హైదరాబాదులో పాకిస్తాను మూలాలున్నాయిరా, పసిగట్టి పాకిస్తాన్కు తరలించాలిరా. లక్షల మంది ఉన్నారు, కక్షలు పెంచుకున్నారు, మన నీతినే ఆసరగా చేసి గోతి తీస్తా ఉన్నారు. ఒకప్పుడు రోడ్ల మీదికి రావాలంటేనే భయం, ఒకప్పుడు రోడ్ల మీదికి రావాలంటేనే భయం. ఇంటి దొంగలతోటి ఇమ్మతి పొందిరి నిజము, ఇంటి దొంగలతోటి ఇమ్మతి పొందిరి నిజము. ఇక్కడే ఉండి చేసుకుంటుండ్రు హిందుస్థానీల పెండ్లి, ఇక్కడే ఉండి చేసుకుంటుండ్రు హిందుస్థానీల పెండ్లి. ఇంకొన్నాళ్ళైతే ముదిరిపోతది పాకిస్తాను నొల్లి, ఇంకొన్నాళ్ళైతే ముదిరిపోతది పాకిస్తాను నొల్లి. 10 మంది పిల్లలతోటి కుటుంబమే మాంది, 10 మంది పిల్లలతోటి కుటుంబమే మాంది. విచ్చలవిడిగా పుచ్చిపోతే చచ్చిపోయే మనమే, విచ్చలవిడిగా పుచ్చిపోతే చచ్చిపోయేది మనమే, విచ్చలవిడిగా పుచ్చిపోతే చచ్చిపోయేది మనమే. అందుకే ఏం చేయాలి మనము? హైదరాబాదులో పాకిస్తానీల మూలాలున్నాయిరా, వాటి కనిపెట్టాలిరా. మూలాలున్నాయిరా, వాటి కనిపెట్టాలిరా, వాటిని ఖతం చేయాలిరా.